హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M Studios. A I race, అవును, ప్రపంచవ్యాప్తంగా AI రేస్ నడుస్తోంది. అమెరికాలో టెక్నాలజీ ఉంది, చైనాలో డేటా ఉంది. మరి రెండు వేల ఇరవై ఆరుకు వచ్చేసిన తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడకంలో ఏ దేశం ఫస్ట్ ప్లేస్లో ఉంది? కేవలం అమెరికా, చైనాలేనా, లేకపోతే దీన్ని మించిన దేశాలు ఏఐని యూజ్ చేసేవి ఇంకేమైనా ఉన్నాయా? AI అడాప్షన్స్ రేట్లో మన భారత్ ఎక్కడుందని తెలుసుకోవాలందా? రెండు వేల పదిహేడులో కేవలం ఇరవై శాతం ఉన్న AI వాడకం ఈ రోజు డెబ్బై రెండు శాతానికి అసలు ఎలా పెరిగింది? టాప్ టెన్ దేశాల లిస్టు కూడా మనం చూద్దాం. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, కొంచెం తెలుసుకుందాం రండి. First of all America, China ఈ రెండు ఎప్పుడు పోటీ పడతాయి కదా, అసలు యుద్ధం ఎక్కడ స్టార్ట్ అయిందనే పాయింట్ని ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతానికి AI ప్రపంచంలో అమెరికా రాజ్యాంగమే నడుస్తుంది. అమెరికా రాజ్యాంగం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అడాప్షన్ రేట్తో అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంది. దీనికి కారణం ఏంటంటే అక్కడే ఉన్న ఓపెన్ ఏఐ, గూగుల్, మైక్రోసాఫ్ట్ ఇలాంటి దిగ్గజాలు. వీళ్ళు కేవలం ఏఐని తయారు చేయడం కాదు, ప్రతి బిజినెస్లో కూడా దీన్ని యూజ్ చేసేలాగా చేస్తున్నారు. ఇంకోవైపు చైనా ఎయిటీ పర్సెంట్ రేట్తో గట్టి పోటీ ఇస్తోంది. చైనా బలం ఏంటంటే స్కేల్, తయారీ రంగం, మ్యానుఫ్యాక్చరింగ్ ఇంకా ఈ కామర్స్లో చైనా ఫస్ట్ ప్లేస్లో ఉంది. రెండు వేల ముప్పై టార్గెట్గా పెట్టుకుంటే ప్రపంచ లీడర్ అవ్వాలి అని చైనా చాలా భారీగా పెట్టుబడులు కూడా పెడుతోంది. అయితే సింగపూర్ అండ్ ఇజ్రాయెల్ ఇవన్నీ ఆశ్చర్యపరిచేలా ఉన్నాయి. ఏంటో తెలుసా? అమెరికా, చైనా తర్వాత అందరినీ ఆశ్చర్యపరుస్తున్న దేశం ఏదైనా ఉందంటే సెవెంటీ ఎయిట్ పర్సెంట్తో సింగపూర్ ఉంది. ప్రభుత్వం దీని ఒక జాతీయ ప్రాధాన్యతగా తీసుకొని ప్రతి చిన్న ఆఫీస్లో కూడా ఈ ఏఐని వాడేలాగా చేస్తుంది. ఇజ్రాయెల్ సిక్స్టీ నైన్ పర్సెంట్. దీని సంగతి సరే సరే, ప్రతి వంద మందిలో సగం మంది స్టార్టప్స్ నడుపుతున్నారు అక్కడ. ముఖ్యంగా సైబర్ సెక్యూరిటీలో వాళ్ళు వాడే AI టెక్నాలజీ ప్రపంచంలోనే టాప్ ప్లేస్లో ఉన్నాయి. ఆశ్చర్యంగా ఉంది కదా. మరి టాప్ టెన్ దేశాల లిస్ట్ని ఒక్కసారి ర్యాంకింగ్ వైజ్గా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకున్నాం U S A eighty five percent research and ఇన్వెస్ట్మెంట్లో కింగ్లా ఉంది. China eighty percent manufacturing and అప్లికేషన్స్లో ఉంది. సింగపూర్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ప్రభుత్వ వ్యూహంలో ఇది టాప్ ప్లేస్లో ఉంది. ఇక U K seventy four percent A I safety and health కేర్లో ఉంది. తర్వాత Germany seventy one percent automobile and ఇండస్ట్రీలో ఫోర్ పాయింట్ ఓ అని చెప్పాలి దీన్ని. ఆ తర్వాత ఇజ్రాయెల్, దక్షిణ కొరియా, కెనడా, యుఏఈ ఇంకా జపాన్ ఉన్నాయి. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే జపాన్ రోబోటిక్స్లో ముందు ఉంటే సౌత్ కొరియా సెమీ కండక్టర్ చిప్స్లో అద్దరగొట్టేస్తోంది. సో ఫైనల్లీ మరి ఇండియా సిచ్యువేషన్ ఏంటి అనే కదా మీ డౌట్, అదే చూద్దాం. టాప్ టెన్లో ఇండియా లేదు, లేకపోయినా భారత్ చాలా వేగంగా దూసుకొస్తోంది. మన దగ్గర ఉన్న అతిపెద్ద బలం ఏంటో తెలుసా? Talent pool. ప్రపంచంలో ఏ మూలన AI సాఫ్ట్వేర్ తయారీ అవ్వాలన్నా కూడా మన ఇంజనీర్లు ఉండాల్సిందే. సో ప్రస్తుతం భారత్ డిజిటల్ పరివర్తనలో ఉంది. త్వరలోనే మనం కూడా టాప్ టెన్లోకి చేరిపోవడం అయితే ఖాయంగా ఉంది.
ఫైనల్గా మరి జాబ్స్ పరిస్థితి ఏంటి? Hiring trends. ఈ దేశాల్లో AI వాడకం అనేది పెరగటం వల్ల ఏమవుతుందంటే అక్కడ పనిచేసే ఇంజనీర్లకు కేవలం థియరీ కాదు, ప్రాక్టికల్గా ఏఐని ఎలా యూజ్ చేయాలో వాళ్ళకి తెలుస్తుంది. అందుకే కంపెనీలు ఇప్పుడు ఏఐ రెడీ అలా ఇంజనీర్ల కోసం వెతుకుతున్నారు, ఎవరైతే ఏఐతో రెడీగా ఉన్నారో. మీరు ఏ రంగంలో ఉన్నా సరే ఏఐ టూల్స్ వాడటం నేర్చుకుంటేనే మీ కెరియర్ సేఫ్. సో ఇన్ని విషయాలు చూశారు కదా, ఏఐ అనేది కేవలం ఒక చాట్ జీపీటీకి మాత్రమే పరిమితం కాదు, అది ఇప్పుడు దేశాల ఆర్థిక వ్యవస్థల్ని కూడా మార్చేస్తోంది. రేపొద్దున ఏ దేశం పవర్ఫుల్ అనేది వాళ్ళ దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నాయి అనే దానికన్నా కూడా వాళ్ళు ఏఐని ఎంత బాగా ఉపయోగిస్తున్నారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సో ఇన్ని విషయాలు చూసిన తర్వాత మీ అభిప్రాయం ప్రకారం చైనా అమెరికాని దాటేస్తుందా? మన ఇండియా ఎప్పటికీ టాప్ ఫైవ్లోకి వస్తుంది అనుకుంటున్నారు? Just comment below. ఇంకొన్ని టెక్ అప్డేట్స్ కూడా మీకు మేము అందిస్తాం, అందుకోసం తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవ్వండి. This is Monica signing off. Thanks for watching.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.